Hi friends, welcome to Sathwika kitchen and vlogs. ఇవి వచ్చేసి పల్లీలు ఉండలు అంటారు. అయితే మనకి సంక్రాంతి పండగ వచ్చిందంటే నువ్వుల లడ్డూలు, పల్లీల లడ్డూలు చేసుకుంటుంటాం కదా. నేనైతే ఇందులో సమానమైన క్వాంటిటీతో పల్లీలు, నువ్వులు, పుట్నాలు తీసుకున్నాను. అయితే మనం ఎప్పుడైనా ఉండలు కట్టడానికి, బెల్లంతో చేసే ఉండలు కట్టడానికి సమానమైన క్వాంటిటీతో తీసుకోవాలి. అంటే గ్లాస్తో కొలవడం కాకుండా జోకుని తీసుకున్నట్టయితే సమానంగా, అంటే అటు సైడు ఏ విధంగా నువ్వులు కానీ పల్లీలు కానీ పెడతామో అదే క్వాంటిటీతో బెల్లాన్ని కూడా తీసుకున్నట్టయితే ఉండలు అనేటివి నీట్గా, చాలా స్వీట్గా చక్కగా వస్తాయి. ఈ విధమైన క్వాంటిటీతో తీసుకోవాలి. అయితే నువ్వులుండలకు సమానంగా ఉండాలి. పల్లీలుండలకు మాత్రం ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా బెల్లాన్ని తీసి పక్కన పెట్టుకోవాలి. ఎందుకంటే పల్లీలకు కొంచెం తక్కువగా బెల్లం అనేది తీసుకుంటే పర్ఫెక్ట్గా వస్తాయి. కాబట్టి ఈ విధంగా వే జోకి తీసుకుంటే బాగుంటుంది. తర్వాత మనం వచ్చేసి నువ్వులను చక్కగా కొంచెం వాటర్తో నానబెట్టేసి ఒక పది నిమిషాలు అయిన తర్వాత వేయించుకొని బుగ్గలాగా వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ నువ్వులుండలు అనేటివి ఈ విధంగా చేసుకుంటే పర్ఫెక్ట్గా వస్తాయి నువ్వుల లడ్డూలు. అయితే మనం సమానంగా కొలత ప్రకారం తీసుకున్న బెల్లంలో ఒక టీ గ్లాస్ వాటర్ని పోసి, నేనైతే ఈ గ్లాస్ వాటర్ని వేసుకున్నాను. ఒక టీ గ్లాస్ వాటర్ని వేసి బెల్లం కరిగిందాకా కొంచెం సిమ్లో పెట్టుకొని తర్వాత అప్పుడప్పుడు హై ఫ్లేమ్ పెట్టుకుంటూ మధ్యలో మీడియం సైజ్ చేసుకుంటూ ఈ విధంగా పాకం అనేది మరగనివ్వాలి. చూడండి, పాకం అనేది చక్కగా మరుగుతూ ఉంది. పైనకు బుగ్గలు బుగ్గలుగా వచ్చే విధంగా అయ్యేంత వరకు ఈ విధంగా కలుపుతూ ఉండాలి. అప్పుడప్పుడు మనకు పాకం వచ్చిందనేది ఏ విధంగా అంటే కొంచెం కలర్ అనేది మారుతుంది, కొంచెం బ్రౌనిష్ కలర్గా అవుతుంది. అప్పుడు మనకు అప్పుడే తెలిసిపోతుంది పాకం అనేది వచ్చింది అనేది. ఒకవేళ తెలియని వాళ్ళు చెక్ చేసుకోవటం కూడా చాలా ఈజీగా ఉంటుంది. ఒక బౌల్లో కొన్ని వాటర్ని తీసుకొని ఈ పాకాన్ని కొంచెం అందులో వేసి చెక్ చేసుకోవాలి. అయితే ఈ విధంగా మనం పాకం చక్కగా మరిగిన తర్వాత మనం ఒక వాటర్లో ఈ పాకాన్ని వేసినప్పుడు స్ప్రెడ్ అయిపోతూ ఉంటుంది. పాకం అనేది స్ప్రెడ్ అయినప్పుడు ఆ పాకం అనేది సరిగా రాలేదని మనం అర్థం చేసుకోవాలి. అయితే మనకు ఎప్పుడైతే ఈ పాకం అనేది వాటర్లో వేయగానే స్ప్రెడ్ కాకుండా అదే విధంగా ఎప్పుడైతే ఉంటుందో కరెక్ట్గా పాకం అనేది మనకు వచ్చిందని మనం నిర్ణయించుకోవాలి. చూడండి, పాకం అనేది రాలేదు. మనం జరిపినా కొద్దీ కూడా ఆ పాకం అనేది జరిగిపోతూ ఉంటుంది. ఇలాంటి పనులు చేయటానికి మనకైతే కొంచెం ఓపిక ఎక్కువగానే కావాలి. ఎందుకంటే పండగ టైము పిండి వంటలు చేసుకోవటము, ఈ విధంగా నువ్వుల లడ్డూలు, పల్లీల లడ్డూలు చేసుకోవటం, ఇంట్లో బట్టలన్నీ క్లీన్ చేసుకోవటం, బండలు కడగటం, ఈ విధంగా చాలా పనులు ఉంటాయి. కాబట్టి ఆడవాళ్ళకైతే ఏ పండగ వచ్చినా ఒక పెద్ద టాస్క్తో సమానమనే చెప్పొచ్చు. అదేవిధంగా ఇంతే కాకుండా ఇల్లు నీట్గా చేసుకోవటం, క్లీన్ చేసుకోవటం, ఏమైనా దుమ్ముంటే దులుపుకోవటం, ఇవన్నీ పనులు ఖచ్చితంగా ఉంటూనే ఉంటాయి.
ఏమి అలసిపోయినట్టుంది వాయిస్ అంతా,
చూడండి, నేనైతే ఈ పాకం వచ్చే టైంలో కొంచెం ఒక రెండు స్పూన్ల వరకు ఆయిల్ని వేసాను.
అలసిపోయినట్టుంది వాయిస్.
కొంచెం షైనింగ్తో వస్తాయి ఆయిల్ వేయటం వల్ల.
బాగా ఎంజాయ్ చేసినావేమో స్కూల్లో,
చూడండి, నేనైతే వాటర్లో వేసి చూపిస్తున్నాను. కొంచెం పాకం ఎక్కువగానే వచ్చింది, కానీ వేయగానే మనకి అక్కడే స్ప్రెడ్ అయిపో స్ప్రెడ్ కాకుండా ఉండాలి కాబట్టి ఇంకొంచెం రావాలి.
బాగా ఎంజాయ్ చేసినావేమో స్కూల్లో అంటున్నా. జీడిపప్పు బాగా తీసుకుపోయినావా? ఆ, సరే సరే, బాయ్ మరి.
మనం వేయగానే అదే విధంగా షేప్ అనేది అవుట్ కాకుండా అదే విధంగా ఉన్నట్టయితే మనకు పాకం అనేది పర్ఫెక్ట్గా వచ్చినట్టు.
పట్టుకోలేదు ఏమి పట్టుకోవడం ఏం లేదు, డైరెక్ట్ ఇట్లా
చూడండి, నేనైతే ఇంకా కొద్ది ఒక టూ మినిట్స్ ఆ విధంగా ఉంచినట్టయితే తొందరగా వచ్చేస్తుంది. టూ మినిట్స్ తర్వాత మళ్ళీ ఒకసారి చెక్ చేసుకుంటున్నాను నేను.
ఇట్లా పెట్టుకోవడం మెమరీ కూడా పెట్టుకోవాలి ఇట్లా. ఇట్లా ఇట్లా ఈ ట్రిక్ ఇట్లనే ఫోటో తీయాలి.
రెండు మనకి ఈ పాకం అనేది తొందరగా వచ్చినట్టయితే లడ్డూలు కరెక్ట్గా రావు.
అవి రెండు పెట్టు, ఆ రెండు దీన్ని
అంటే మనం వా టీ తాగే గ్లాస్తో వాటర్ వేసినట్టయితేనే పాకం అనేది స్లోగా కలుపుతూ కలుపుతూ ఉంటే వస్తుంది.
నేను ఎట్లా వీడియో తీస్తాను వీడియో డబ్బులు ఇవ్వు బిడ్డ.
వాటర్ తక్కువ వేస్తే చాలా తొందరగా పాకం వస్తుంది, కానీ ఈ నువ్వుల లడ్డూలు కానీ పల్లీల లడ్డూలు కానీ సరిగ్గా కుదరవు.
ఆ రెండు డబ్బాలు దీనికే పెట్టుకున్నా. పెట్టు, హైట్ ఉంటే కరెక్ట్ సెట్ అయ్యి ఎప్పుడు మంచిగా కనబడుతుంది.
చూడండి, ఈ విధంగా ఉడుకుతూ ఉన్నప్పుడు మనం మళ్ళొకసారి చెక్ చేసుకోవాలి. ఈ టైంలో కొంచెం సిమ్లో ఉంచి మాత్రమే మనం పాకాన్ని ఉడికించుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టినట్టయితే బాగా ఎక్కువగా వచ్చేస్తుంది. చూడండి, వాటర్లో వేసాను, అసలు స్ప్రెడ్ అవ్వట్లేదు. ఈ విధంగా కరెక్ట్గా వచ్చేంత వరకు చూసుకొని మనం పాకాన్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. పాకం వచ్చేసింది కాబట్టి మనం ఇందులోకి నువ్వులు వేసేసుకోవచ్చు. చూడండి, నేను నువ్వులు కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుతున్నాను. మొత్తం నువ్వులు వేసేసి చక్కగా మనం ఈ బెల్లంలో ఈ బెల్లం పాకంలో నువ్వులు మొత్తం మిక్స్ అయ్యే విధంగా కొంచెం గట్టిగానే కలుపుకోవాలి. ఉండలు చుట్టేటప్పుడు మాత్రం చాలా వేడిగా ఉంటాయి. కొంచెం జాగ్రత్తగా చూసుకుంటూ చేతికి కొంచెం వాటర్ని అద్దుకుంటూ నువ్వులు లడ్డూను మనం కట్టుకోవాల్సి ఉంటుంది. చూడండి, ఈ విధంగా చుట్టూరుగా బెల్లం పాకంలో నువ్వులు అనేది చక్కగా మిక్స్ అయ్యే విధంగా చూసుకొని ఈ విధంగా కలుపుకోవాలి మనము. నువ్వులు వేయగానే ఒక టూ మినిట్స్ ఆ విధంగా గ్యాస్ సిమ్లో పెట్టి చక్కగా కలిపిన తర్వాత మనం గ్యాస్ను ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా చుట్టూరుగా ఉన్న నువ్వులు మొత్తం చక్కగా స్ప్రెడ్గా స్ప్రెడ్ అయ్యే విధంగా మొత్తం బెల్లం పాకం అన్ని నువ్వులకు పట్టే విధంగా మనం ఈ విధంగా కలుపుకోవాలి.
తర్వాత మనం నువ్వులుండల్ని కొంచెం వేడిగానే ఉన్నా పర్వాలేదు, కొంచెం వాటర్ని అద్దుకుంటూ ఈ విధంగా ఒత్తుకోవాలి. ఈ ప్రాసెస్ మొత్తం ఒక రకంగా ఉంటుంది. ఈ నువ్వుల లడ్డూను కట్టేటప్పుడు వేడిదనం అనేది మన చేతులకు తగలడం వల్ల చాలా వేడి వస్తుంది కాబట్టి చేతులు అనేటివి రెడ్గా అయిపోతుంటాయి. చూడండి, నువ్వులుండలు అనేటివి ఈ విధంగా మనం చేసేసుకోవాలి. ఈ నువ్వులుండలు అనేటివి చాలా హెల్దీ ఫుడ్. చిన్నపిల్లలకైనా, పెద్దవాళ్ళకైనా, గర్భవతి స్త్రీలకైనా ఎవరికైనా సరే చాలా హెల్దీ ఫుడ్. ఎందుకంటే నువ్వులలో కానీ బెల్లంలో కానీ ఐరన్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి మనం పండగ టైంలో అని కాకుండా మామూలు టైంలో కూడా నువ్వుల లడ్డూలు, పల్లీల లడ్డూలు చేసి మన పిల్లలకు కానీ లేదంటే మనం తిన్నా కూడా చాలా హెల్త్కి మంచిది. ఈ విధంగా అప్పుడప్పుడు చేసుకోవటం, తినటం వల్ల మన హెల్త్ అయితే చాలా బాగా ఉంటుంది. చూడండి, ఈ విధంగా చేసుకోవాలి. మనము ఈ లడ్డూలు కట్టేటప్పుడు మన చేతి అయితే చాలా ఎర్రగా అయిపోతుంది. ఎందుకంటే వేడి వేడిగా ఉన్నప్పుడే కడితేనే ఈ లడ్డూలు అనేటివి సాఫ్ట్గా నీట్గా వస్తాయి. కొంచెం లేట్ అయిపోయినా ఇవి సరిగ్గా రాకుండా పొడి పొడిగా అయిపోతుంటాయి. మన చేతి అనేది రెడ్గా కాకుండా ఈజీగా రావాలంటే చూడండి, మనం ఎడమ చేతిలో ఈ విధంగా పెట్టేసి దాన్ని రౌండ్గా తిప్పుకోవాలి. మన చేతికి అనేది వేడి తగలకుండా చుట్టూరుగా తిరుగుతూ ఉంటుంది కాబట్టి చాలా ఈజీగా వస్తుంది. రెండు చేతుల్లో వేసి రౌండ్గా ఈ విధంగా చుట్టినట్టయితే కూడా చాలా నీట్గా వస్తుంది. చేతికి అనేది వేడి అనేది అస్సలు తగలదు. చూడండి, వీడియోలో చూపించిన విధంగా ఈ విధంగా మనం చేసుకోవచ్చు. నేనైతే ఈ నువ్వులను ఎంచడం, బెల్లాన్ని కట్ చేసుకొని ముక్కలుగా చేసుకోవటం కానీ, జోకి వాటిని ప్రిపేర్ చేసుకోవటం, లడ్డూలు చుట్టుకోవటం ఇదంతా కలిపి కనీసం అన్న ఒక త్రీ అవర్స్ టైం అయితే నాకు పట్టింది. పండగ టైంలో అన్ని పిండి వంటలు కానీ ఈ విధంగా స్పెషల్ ఐటమ్స్ కానీ చేసుకోవాలంటే మనకు కొంచెం టైం ఎక్కువగానే పడుతుంది. చూడండి, ఈ విధంగా మనం చుట్టుకున్నట్టయితే ఈజీగా వస్తాయి. మనం మామూలు టైంలో కూడా ఈ విధంగా చేసి కొంచెం చిన్న సైజులో చేసి ఒక బాక్స్లో పెట్టి పెట్టినట్టయితే వాళ్ళు అంటే మన పిల్లలు స్కూల్ నుంచి రాగానే కానీ సండే టైంలో కానీ ఆ విధంగా ఒకటి తీసుకొని తినడం ఆ విధంగా అలవాటు చేసినట్టయితే వాళ్ళకు మంచి ఫుడ్ ఇచ్చిన వాళ్ళమైతే మనం అవుతాము. ఖచ్చితంగా నువ్వులు, బెల్లము, పల్లీలు ఇలాంటివి మన పిల్లలకు ఖచ్చితంగా ఇస్తూ ఉండాలి. చూడండి, ఇన్ని లడ్డూలు అయితే చుట్టడం కంప్లీట్ అయ్యింది. కొంచెం వేడిగా ఉండటం వల్ల జాగ్రత్తగా చేసుకోవాల్సి వస్తుంది. నేనైతే వీడియోను ఈ విధంగా తీస్తూ ఉంటాను.
ఫోన్ తీసి
నా దగ్గర వీడియో తీయటానికి ఎలాంటి స్టాండ్ కానీ ఇంకేది కానీ లేదు.
దగ్గర
ఒక బాక్స్లో ఈ విధంగా కర్చీతో ఫోన్ ఈ విధంగా సెట్ చేసుకొని ఈ విధంగా చేస్తూ ఉంటాను.
తీసినావా?
పెట్టిన.
ఇదైతే పల్లీల లడ్డూల కోసం చేస్తున్నాను. ఇందాక చూపించాను కదా, అదే విధంగా సేమ్ ప్రాసెస్లో మనం పాకం అయితే తీసుకోవాలి. నువ్వుల లడ్డూలు కంప్లీట్ అయ్యాయి. పల్లీల లడ్డూలకైతే ప్రిపేర్ చేస్తున్నాను నేను.
స్టాప్ చేయి.
ఈవినింగ్ టైంలో సిక్స్కి ఆ విధంగా నేనైతే స్టార్ట్ చేశాను. దాదాపు త్రీ అవర్స్ అంటే నైన్ టెన్ ఆ విధంగా మొత్తం కంప్లీట్ కావటానికి అంత టైం అయితే పట్టింది. వీడియో నచ్చినట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ కానీ రిలేటివ్స్ కానీ ఖచ్చితంగా షేర్ చేయండి. ఇలాంటి నువ్వుల లడ్డూలు, పల్లీల లడ్డూలు మీ పిల్లలకు కూడా ఖచ్చితంగా చేసి అప్పుడప్పుడు పెడుతూ ఉండండి. ఎందుకంటే నార్మల్గా కురుకురేలు కానీ లేస్లు కానీ ఆ విధంగా తింటూ ఉంటారు పిల్లలు. కానీ హెల్దీ ఫుడ్ ఇవ్వటం చాలా మంచిది. మేమైతే వీటిని పదమూడు కౌంట్ చేసి వాటికి పసుపు కుంకుమ పెట్టేసి రెండు దారాలు కట్టి వాటిని సంక్రాంతి రోజైతే నోముకుంటాము. ఇది స్పెషల్గా మా మేము చేసుకునే పండగలో స్పెషల్ కాబట్టి ఖచ్చితంగా వీటినైతే మేము ప్రిపేర్ చేసుకుంటాము. తర్వాత మేము పసుపు కుంకుమ ఈ నువ్వులుండలు ఇవన్నీ కూడా ఊర్లో ఉన్న కొంతమందికి పంచి పసుపు కుంకుమ నువ్వులుండలు అందరికీ పంచి పెడుతూ ఉంటాము. ఈ పండగ స్పెషల్ ఇది చాలా చక్కగా ఉంటుంది. వీడియో నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.